Telugu బుల్లితెరపై సీరియల్ నటీమణులుగా అడుగుపెట్టి ముఖ్యంగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలతో నటించి అలరిస్తున్న సీరియల్ యాక్ట్రెస్లు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది తెలుగు సీరియల్ నటీమణి గౌరీరాజ్. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. కొన్నేళ్లుగా డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా ముఖ్యంగా ఈటీవీ, జీ మరియు స్టార్ మా వంటి ఛానల్స్లో ప్రసారమవుతున్న ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ వచ్చింది. ఆడదే ఆధారం, ముత్యమంత ముద్దు, మనసు మమత ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సీరియల్స్. ముఖ్యంగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలనిజాన్ని పండిస్తూ ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. ఇక ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా కనిపించే ఇంకో బుల్లితెర నటి. తన సొంత యూట్యూబ్ ఛానల్ ద్వారా రకరకాల విషయాలని ఇన్స్టాగ్రామ్ రీల్స్తో తన వ్యక్తిగత విషయాల్ని షేర్ చేసుకుంటూ వచ్చే ఆమె రీసెంట్గా ఓ షాకింగ్ విషయాన్ని వెల్లడి చేసింది. అదేంటయా అంటే ఇక తాను సీరియల్స్లో నటించబోను అని చెప్పుకురావడం జరిగింది. దానికి గల కారణం ఏంటి అని అడగ్గా తన జీవితంలో తేరుకోలేని విషాదం ఏర్పడింది అని, పెళ్లైన కొన్నాళ్ళకి తాను తల్లినయ్యానని, అలా 3 సార్లు తనకి అబార్షన్ అవ్వడం, ఒకానొక సందర్భంలో నేను బ్రతకాలి అంటే నా కడుపులో ఉన్న బిడ్డను తీసేస్తే కానీ నేను బ్రతకను అని డాక్టర్లు చెప్పడం, అలాంటి స్థితిలో పడిపోవడం జరిగిందని, ప్రస్తుతానికి నా ఆరోగ్యరీత్యా సీరియల్స్ అన్నీ పక్కన పెట్టేసి పూర్తి ఆరోగ్యంతో ఉండాలని, దానికోసం డాక్టర్లు ఇవన్నీ మానేసి కంప్లీట్గా రెస్ట్ తీసుకుంటూ డాక్టర్ల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి అని చెప్పారు. అందువల్లే ఇక సీరియల్స్ మానేస్తున్నాను అని చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే ఎప్పుడైతే తాను సీరియల్స్ మానేస్తున్నాను అని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిందో ఆ తర్వాత మళ్ళీ రీసెంట్గా హాస్పిటల్ బెడ్ మీద కదల్లేని స్థితిలో తన భర్త సహాయంతో ఆవిడ నడుస్తున్న ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారాయి. అరే ఏం జరిగింది, ఎందుకు గౌరీరాజ్ ఇలాంటి స్థితిలోకి పడిపోయింది, ఆవిడ ఆరోగ్యానికి వచ్చిన ఇబ్బంది ఏంటి, ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉంది అంటూ రకరకాల కమెంట్స్. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే గౌరీరాజ్ ఇలా హాస్పిటల్ బెడ్ మీద కదల్లేని స్థితిలో ఉన్న ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారాయి. ఇక ఇటు బుల్లితెర రంగానికి చెందిన ఎందరో సీరియల్ ఆర్టిస్టులు మరియు ఆవిడ అభిమానులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని గౌరీరాజ్ త్వరగా తేరుకోవాలని కోరుకుంటూ ఆవిడకి ధైర్యాన్ని ఇస్తూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెడుతున్నారు. అదండి మరి సీరియల్ నటీమణిగా మనల్ని అలరించిన గౌరీరాజ్ పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.